అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడతలో కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు రైతులకు అందిస్తున్నాయి. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 28,000 మంది రైతులు 19,57,000 అందుకోబోతున్నారు. ఈ పథకం ద్వారా మా రైతులు ఏడాదికి 58.71 కోట్లు పొందుతున్నారు. రాష్ట్ర స్థాయిలో ఈ రోజు 3,135 కోట్లు ఈ పథకం ద్వారా రైతులు అందుతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి 13,500 ఇస్తే మా కూటమి ప్రభుత్వంలో 20,000 ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3 వాయిదాల్లో 13,500 ఇవ్వగా మేము 2 విడతల్లో 14,000 ఇచ్చేసాం. మరో 6,000 మూడో విడతలో అందించబోతున్నాం. రైతుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే వైసీపీ నేతలు నోరు పారేసుకుంటున్నారు. ఆ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా వెలగబెట్టిన పెద్ద మనిషికి రైతులకు మంచి చేయడం తెలియదు. సొంత ఇంటికి వ్యవసాయం చేసుకోవడమే తెలుసు. పని పాట లేకుండా ఒక రోజు నన్ను, నా కొడుకుని, మరో రోజు చంద్రబాబు నాయుడు తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు. అప్పుడేమో అధికారాన్ని అడ్డుగా పెట్టుకుని అడ్డంగా దోచేశాడు. ఇప్పుడు తిన్నది ఎరగక నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే మా ప్రభుత్వ హయాంలో 234 కోట్లు గతంలో కంటే ఎక్కువ రైతులకు ఇవ్వబోతున్నాం.